నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాతిరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో చీపి పుల్లయ్య అరవై సంవత్సరాల ఆయన, ఈయనకు ఈరోజు ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర వస్తువులు, కప్పేమీ లేనందున కర్రలు, తడికలు పట్ట వేసి వీరికి మేమున్నామంటూ నిలిచాడు ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోకు శరత్. వాళ్ళ టీం ఈ సహాయం కార్యక్రమంలో సహాయం చేసినటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఒంటరి పోరాటం చేస్తున్న పుల్లయ్యకు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ద్వారా చేసిన సహాయాన్ని పుల్లయ్య మరియు గ్రామ ప్రజలు అభినందనలు తెలిపారు.
Nstv కథనం ద్వారా వచ్చినటువంటి కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా తాతిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన పుల్లయ్య అనే ఒక వృద్ధుడు అంధకారంలో ఉన్నాడు. ఆయనకు మరి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, వినడానికి చెవులు కూడా పనిచేయవు. అలాంటి స్థితిలో ఉన్న మేము Nstv ద్వారా తెలుసుకొని ఈ గ్రామానికి వచ్చి దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో మా ఫ్రెండ్స్ మరియు దాతల సహకారంతో మరి ఈయనకు దాదాపు ఆరు వేల రూపాయల వంట సరుకులు, అలాగే ఒక చిన్న షట్టరు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలాంటి వృద్ధులకు ఆ, గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మండలంలో కానీ మరి వికలాంగులకు, వృద్ధులకు, అనాథ శవాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మేము చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ, మరి ఈరోజు అదే భాగంగా మరి పుల్లయ్య గారికి ఒక చిన్న షట్టర్ ఏర్పాటు చేసినాము. ఈ కథనం మరి Nstv గారు మాకు అందించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాంటి వృద్ధులకు మీరు కూడా సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్, గిద్దలూరు.